హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ all rounder Yashoda. ఇప్పుడు మామిడికాయ చట్నీ నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. 4 మామిడికాయ తరిగి పెట్టుకున్న ముక్కల్లో 2 గ్లాసులు కారం, 1 గ్లాసు ఉప్పు, వేయించి పెట్టుకున్న ఆవాలు, వేయించి పెట్టుకున్న మెంతులు, తగినన్ని ఎల్లిపాయలు, తగినంత ఆయిలు. ఇప్పుడు మెంతులు, ఆవాలు, ఉప్పు దంచి పెట్టుకుందాం. ముందుగా మెంతులు దంచుకుందాం. మెంతులు మెత్తగా మెదిగినాయండి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు కూడా మెత్తగా మెదిగినాయి. ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లిపాయలు కూడా మెత్తగా మెదిగినాయి. ఇప్పుడు తోడు పెట్టుకుందాం. ఇప్పుడు ఉప్పు మెత్తగా దంచుకుందాం. ఉప్పు మెత్తగా మెదిగిందండి. ఉప్పు కూడా తోడు పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా వేసుకున్న కారం బాగా మామిడికాయ ముక్కల్లో కలిసేంత వరకు కలుపుకుందాం. కారం బాగా కలిసిందండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, ఆవాలు, మెంతులు, ఉప్పు ఇవన్నీ ముక్కల్లో వేసి బాగా కలుపుకుందాం. కలిసిందండి. ఇప్పుడు ముందుగా కాగబెట్టి పెట్టుకున్న ఆయిల్లో ఆవాలు వేసుకుందాం. తర్వాత మిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందాం, దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు. ఇప్పుడు ఈ ఆయిల్ మామిడికాయ ముక్కల్లో పోసి బాగా కలుపుకుందాం. ఇలా తయారు చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తయారు చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గుమగుమలాడే మామిడికాయ చట్నీ రెడీ అయిందండి. నమస్కారం అండి. ఓకే.